ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్ నుంచి ఎలిమినేట్ అయిన తర్వాత ఖచ్చితంగా సోనియా బిగ్ బాస్ బజ్ అయితే ఎదుర్కోవాలి. అర్జున్ అంబటి ఈ ఏడాది సీజన్ ఎయిట్కి సంబంధించి చాలా అద్భుతంగా తన కౌంటర్ ఆన్సర్స్ క్వశ్చన్స్ అడుగుతున్నాడు. అయితే ఈ వారం ఎలిమినేట్ అయిపోయిన తర్వాత సోనియా ప్రేక్షకుల ప్రేక్షకుల ద్వారా కాకుండా మీరు ఆ ఇంటి సభ్యుల చేత ఎలిమినేట్ చేయబడుతుంది అనమాట. అంటే యాక్చువల్లీ మణికంఠ అండ్ మన సోనియా ఇద్దరు నుంచుంటారు పక్క పక్కన. ఇంటి సభ్యులందరూ కూడా సోనియా ఎలిమినేట్ అయిపోవాలని అనుకుంటారు. ఆ సో సోనియాకి ఎక్కువ ఓట్లేసి మనీని సేవ్ చేస్తారు. సో ఆ అర్జున్ అంబటి దగ్గరికి వెళ్తే మిమ్మల్ని మీ ఎలిమినేషన్ మీకు ఎలా అనిపిస్తుంది అంటే, నన్ను ఆడియన్స్ ఎలిమినేట్ చేయలేదు, సో నేను హ్యాపీగానే ఉన్నాను, ఒకవేళ ఆడియన్స్ చేతుల్లోకి వస్తే బాగానే ఉంటుంది అని అంటే అప్పుడు ఇంకా అర్జున్ అంబటి మొదలెడతాడు అనమాట క్వశ్చన్స్. మీరు ఏమనుకుంటున్నారు అసలు, మీ డబుల్ గేమ్స్ మీ ఇన్ఫ్లుయెన్స్లు ఎలా ఉన్నాయని అనేసి మొత్తం వీడియోల మీద వీడియోలు చూపిస్తాడు. అయితే ఆ తర్వాత నిఖిల్ గురించి షాకింగ్ కామెంట్స్ చేస్తుంది అనమాట. అయితే నిఖిల్ తన మనసును విరిచేశాడని, తను ఎక్కడ గేమ్ అక్కడ ఆడుతున్నాడని, అయినప్పటికీ కూడా తన అంటే తనకు ఒక కార్నర్ ఉంది, ఫ్రెండ్ అని చెప్పడం జరుగుతుంది అనమాట. కానీ పృథ్వీలో ఉన్న జెన్యూనిటీ నిఖిల్లో లేదని చెప్తుంది. ఎందుకనంటే యష్మిన్ సపోర్ట్ చేస్తాడు కదా సోనియా అండ్ యష్మి విషయంలో నిఖిల్. సో ఆ టైం నుంచి నాకు మనసు విరిగిపోయింది, నేను తనతో చాలా బాగా మాట్లాడాను, తన నా ఒపీనియన్స్ అన్ని షేర్ చేసుకున్నాను, పృథ్వీ నన్ను ఎప్పుడూ ఆ రకంగా చేయలేదు, కానీ నన్ను నిఖిల్ మాత్రం చాలా చేశాడంటే అప్పుడు ఆ అర్జున్ అంబటి ఇంకొకటి కూడా అంటాడనమాట, మీరు బ్రదర్ పెద్దోడంటే పెద్దన్న, చిన్నోడంటే చిన్నన్నయ్య అన్నట్టు మీరు గతంలో చెప్పారు, మరి మొన్న యష్మి బ్రదర్ మదర్ రిలేషన్ అంటే అలాంటివి పెట్టుకోలేదు అన్నారు, దానికి మీ సమాధానం అంటే తన దగ్గర ఆన్సర్ ఉన్నదన్నమాట. క్వైట్ అయిపోతుంది. ఎందుకంటే తను డబల్ గేమ్స్ చాలా ఆడింది హౌస్లో ఉన్నప్పుడు, ప్లస్ నిఖిల్ని చాలా ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ చేసింది. ఆ విషయాలన్నింటినీ కూడా అర్జున్ అంబటి అడగడం జరుగుతుంది అనమాట. మొత్తానికైతే మాత్రం సోనియా అర్జున్ అంబటి ఇంటర్వ్యూ అదుర్స్ అనే చెప్పుకోవాలి.